కర్మ సిద్ధాంతం గురించి అందరూ చెబుతూ ఉంటారు. మత సిద్ధాంతాన్ని నమ్మని వారు సైతం కర్మ అని అంటుంటారు. అలాగే కర్మ అన్నది ఒకటి ఉంటుందని, అది బలీయమైనది అని నమ్మేవారు అత్యధికం ఉంటారు. ఈ నేపథ్యంలో కర్మ సిద్ధాంతం గురించి చెబుతూ ఉప ముఖ్యమంత్రి pawan kalyan అసెంబ్లీలో తనదైన శైలిలో వైసీపీ అధినాయకత్వం మీద తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. ఉప సభాపతి చైర్లో రఘురామ కృష్ణంరాజుని ఆసీనులు చేశాక సభా సాంప్రదాయం ప్రకారం సభా నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రసంగం చేశారు. అనంతరం మాట్లాడిన pawan kalyan కర్మ బలమైనది అంటూ ఆసక్తికరమైన వ్యాఖ్యలే చేశారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఆ పార్టీలో ఎంపీగా ఉన్న రఘురామకృష్ణంరాజుని సొంత నియోజకవర్గం నరసాపురంలో కూడా అడుగుపెట్టనీయకుండా అడ్డుకున్నారని ఆయన గుర్తు చేశారు. అయితే కర్మ ఎవరినీ వదలదని అంటూ నాడు రఘురామను అడ్డుకున్నవారు ఇప్పుడు అసెంబ్లీలోకి అడుగు పెట్టలేకపోతున్నారని ఆయన వైసీపీ అధినాయకత్వాన్ని ఉద్దేశించి ఘాటు వ్యాఖ్యలు చేశారు. పైగా ఇదంతా దేవుడి స్క్రిప్ట్ అని జగన్ 2019లో 151 సీట్లు గెలిచి తొలి అసెంబ్లీ సెషన్ నిర్వహించిన నేపథ్యంలో చేసిన వ్యాఖ్యలను కోట్ చేస్తూ మరీ చురకలు అంటించారు. కర్మ ఎవరినైనా వదలదని అనడానికి ఇదే ఉదాహరణ అని ఆయన అన్నారు. వారు వీరు అని కాకుండా గత వైసీపీ ప్రభుత్వంలో అందరూ బాధితులే అని ఆయన అన్నారు. ఇక రఘురామను గత ప్రభుత్వం పెట్టిన బాధలు అన్నీ ఇన్ని కావని ఆయన అంటూ ఆ కర్మఫలమే ఇప్పుడు ఇలా వెంటాడుతోంది అన్నట్లుగా వ్యాఖ్యలు చేశారు. భావ ప్రకటన స్వేచ్ఛ పేరుతో సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలకు సైతం అంతా బాధితులు అయ్యారని ఆయన అన్నారు. ఆ విధంగా సోషల్ మీడియా పోస్టుల ద్వారా వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డారని అన్నారు. ఆఖరుకు హోంమంత్రి అనితను సైతం వదల్లేదని ఆయన చెప్పారు.